ఎరుకే విద్యా విద్యలు ఎరుకే ప్రణవంబునాదమెరుకే కలయున్ ఎరుకే బిందువు చిచ్చత్తెరుకే ఆనందమివి నీ వెరుగు సద్బుద్ధి నీ నా మాటలెరుకే నీ బద్ది ఎరుకే నిర్గుణ సగుణాలెరుకే ఎరుకకు ఎంత ఎరుకోనేనిది ఎంత ఎరుక చేసితి నీవిట్లెరుగు సద్బుద్ధి నీ నా మాటలెరుకే నీ బద్ది.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ఉపదేశ కేంద్రులు వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధని గుణతత్వ కందార్థ దరువులలో ఎరుక లక్షణంలో మనం ఈరోజు రెండవ కందార్థాన్ని ముచ్చరించుకున్నాం. మొదటి కందార్థంలో ఈ ఇంద్రియ తతి సమస్తము, అలానే వర్ణాశ్రమాలు, శృతులు, గురు శిష్యులు ఇవన్నీ కూడా ఎరుకే. ఇవే కాక త్రిమూర్తులు, దేవతలు, అలానే మానవులు, పర్వతములు, నదులు, వృక్షములు, మృగములు, పక్షులు, చరాచర జీవరాశి మొత్తము ఎరుకేనని తెలియజేసి ఎరుక కానిది ఏదీ లేదంటూ రెండవ కందార్థంలో ఇలా అంటున్నారు నాయన శిష్య. ఎరుకే విద్యా విద్యలు, ఎరుకే ప్రణవంబునాద మెరుకే కళయున్, ఎరుకే బిందువు చిస్సెరుకే ఆనందమివి నీ వెరుగు సద్బుద్ధి, నీ నా మాటలెరుకే నిబద్ధి. నిజం శిష్య, నీ నా అనే మాట ఏదైతే ఉన్నదో, నీ నా సందున ఉన్న మాట ఏదైతే ఉన్నదో అది ఎంత ఎరుకే శిష్య. మనము పలికినదంతా ఎరుకే నాయన. తన్మాత్రంతో తన్మాత్రలతో మనం గ్రహించేది సమస్తము ఎరుకే శిష్య. సద్బుద్ధి కలిగినటువంటి వాడా ఇది తెలుసుకో శిష్య. నీవు ఎందుకు సద్బుద్ధి అంటున్నారు గురుదేవులు? గురుదేవులు చెప్పినటువంటి విషయాన్ని దృఢంగా నిశ్చయం చేసుకున్నటువంటి వాడు కావుననే సద్బుద్ధి. అలా దృఢం చేసుకోనట్లయితే, ఆ నిశ్చయం లేనట్లయితే సద్బుద్ధి కాడు, మందబుద్ధి అవుతాడు.
అసలు దీని జోలికి రాక దీనిని వ్యతిరేకించేటువంటి వారు ఎలాగూ దుర్బుద్ధులు. వచ్చినప్పటికీ సక్రమంగా దృఢత్వం పొందలేకపోయినటువంటి వారు మందబుద్ధులు. కానీ ఇక్కడ ఈ శిష్యుని గురువుగారు సద్బుద్ధి అని కీర్తిస్తూ ఉన్నాడు. నీ నా మాటలు ఎరుకే శిష్య నిజము అంటున్నాడు. ఎలా అంటే నాయనా శిష్య, ఎరుకే విద్యా విద్యలు, నీవు తెలుసుకునేటువంటి జ్ఞానము ఏదైతే ఉన్నదో, ఈ తెలివి ఏదైతే ఉన్నదో ఇది సమస్తము ఎరుకే శిష్య. అవిద్య తెలియనటువంటి అజ్ఞానము ఎరుకే శిష్య, తెలిసినటువంటి జ్ఞానము ఎరుకే, తెలియని అజ్ఞానము ఎరుకే. జ్ఞానంతో చేసినటువంటివన్నీ ఎరుకే, అజ్ఞానంతో చేయకపోయినప్పటికీ ఎరుకే శిష్య. నీ షడ్వి ఆరు రకములైనటువంటి విద్యలు చెప్పారు మనకు పెద్దలు. ఈ ఆకర్షణ, స్తంభన, మారణ, విద్వేషణ, ఉచ్చాటన, మోహన ఇవన్నీ కూడా ఎరుకే శిష్య. ఈ వేదములు గాని, వేదాంగములు గాని, పురాణములు గాని, షట్శాస్త్రములు గాని ఏవైనా సరే విద్యలన్నీ ఎరుకే శిష్య. ఎరుకే ప్రణవంబు. ఈ ఓంకారం ఏదైతే ఉన్నదో, ఓం ఇచ్చేకాక్షర బ్రహ్మం ఏదైతే ఉన్నదో అది ఎరుకే నాయన. దానినే బ్రహ్మమని, అది శాశ్వతమనేటువంటి భావనలో ఉంటారు. కాదు నాయన, అది ఎరుకే శిష్య. నాదము ఎరుకే శిష్య. ప్రణవ రూపమైనటువంటి ఓంకారము ఎరుకే. అకార ఉకార మకార మాతృకములు మాతృకలతో ఉండేటువంటిది ఎరుకే. అంటే సృష్టి స్థితి లయ కార కారకులకు కారణమైనటువంటి అకార ఉకార మకార సమ్మిళితమైనటువంటి ఓంకారము ఎరుకే. అలానే నాదము ఎరుకే శిష్య. కళ ఎరుకే, బిందువు ఎరుకే శిష్య. ఎలా అంటే ఈ నాదములు ఏవైతే ఉన్నావో దశవిధ నాదములు ఎరుకే శిష్య. ఈ చిణి, గంట, శంఖ, వీణ, తాళ, వేణు, భేరి, మృదంగ, మేఘ ఈ నాదములన్నీ ఎరుకే శిష్య. అంతేకాకుండా నాయన ఎలా అంటే నీవు దేనినైతే గుర్తెరుగుతూ ఉన్నావో, ఏదైతే భావిస్తూ ఉన్నావో అది అంతా ఎరుకే శిష్య. ఎలా అంటే ఈ నాదం అంటే పెద్దలు చతురావర్ణమైనటువంటి నీలవర్ణం ఏదైతే ఉన్నదో దానినే నాదమన్నారు. పంచమావరణమైనటువంటి నీలంలో లీనమైనటువంటి పాప ఏదైతే ఉన్నదో అది కూడా ఎరుకే శిష్య. తర్వాత ఆరవ ఆవరణం, ఈ పంచవర్ణములకు మీరినటువంటి ఆవరణమైనటువంటి కళ ఏదైతే ఉన్నదో, ఆ సత్కాంతి ఏదైతే ఉన్నదో ఆ కాంతి పుంజము కూడా ఎరుకే శిష్య.
ఇవి ఈ నాదము, బిందువు, కళ ఇవన్నీ ఎరుకే శిష్య. అలానే సత్తు చిత్తు కూడా ఎరుకే శిష్య. సత్తు అయినటువంటి ఆత్మ, చిత్తు అయినటువంటి అనాత్మ రెండు ఎరుకే శిష్య. ఇంకా శిష్య, నీ నా మాటలెరుకే నీ బద్ధి. మనం మాట్లాడుకునేటువంటివి అంటే ఏంటి? ఈ శబ్దం ఏదైతే ఉన్నదో శబ్దాదులు సమస్తము ఎరుకే శిష్య. ఎరుకే నిర్గుణ సగుణాలు, గుణరహితము ఎరుకే, గుణసహితము ఎరుకే శిష్య. నిరాకారము ఎరుకే, సాకారము ఎరుకే శిష్య. ఇది కదులుతూ ఉన్నప్పుడు ఇది సాకార రూపంగా సగుణంగా ఉంటుంది శిష్య. కదలనప్పుడు ఇదే నిరాకారంగా నిర్గుణంగా ఉంటుంది నాయన. కానీ ఏ విధముగా ఉన్నా అది ఎరుకే శిష్య. ఇవేదీ కానటువంటిది నేను నీకు అచల లక్షణంలో తెలియజేశాను శిష్య. ఇంకా ఇంకొక కిటుకు చెప్తాను నాయన ఇక్కడ. ఎరుకే ఎరుకకు ఎంత ఎరుకో నేనిది ఎంత ఎరుక చేసితి నీవెట్లెరుగు సద్బుద్ధి. ఎరుక ఎరుకకు ఎంత ఎరుకవుతున్నదో అది అంతా ఎరుకే శిష్య. జాగ్రత్తగా విన్నాయన. ఏదైతే ఎరగబడుతూ ఉన్నదో, ఏదైతే నీ తన్మాత్రలకు గోచరిస్తూ ఉన్నదో, ఏదైతే నీకు తెలుస్తూ ఉన్నదో, ఏ తెలివి అయితే ఉన్నదో, ఏ జ్ఞాత ఏదైతే ఉన్నదో, సమస్తము నీవు గుర్తెరిగేటువంటిది ఆ మూలము లేనటువంటి శరీరం సమస్తము ఎరుకే శిష్య. ఇట్లెరుగునాయనా నీవు. ఎందుకని నీవు నిశ్చయం చేసేటువంటి సద్బుద్ధి కలిగినటువంటి వాడవు కావున ఎరుగుతావు. కావున అందరూ కూడా కృష్ణప్రభు దేశికేంద్ర వారి విరచితమైన నలభై ఆరవ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.